మనకుండే ప్రతి సమస్యకు న్యాయపరమైన సమాధానం ఉంటుందని తెలుసా? ఒక్కోసారి మనకు తెలియకుండా చేసిన చిన్న చిన్న పనులకే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఊహించగలమా? ఇలాంటి విషయాలని ఇన్స్టా వేదికగా అందరికీ తెలియజేస్తూ లక్షల మంది సంపాదించుకుంది నేహ దేవకతే. అసలు ఈ ఆలోచన ఎందుకు, ఎలా వచ్చిందో ఆమె ఇలా చెప్పుకొచ్చింది. హైదరాబాద్ అమ్మాయిని, ఆడపిల్లలకు చదువు ఎందుకు, పెళ్లి చేసి ఒక అయ్య చేతిలో పెడితే చాలు అనుకునే వాళ్ళ మధ్య పెరిగాను. కానీ నాకు మాత్రం చిన్నప్పటి నుండి చదువుకోవాలి, పెద్ద ఉద్యోగాలు చేయాలని కోరిక. 9వ తరగతి చదువుతున్నప్పుడు ఒక సినిమా చూసి అందులో లాయర్ల నేను నల్ల కోటు వేసుకుని కోర్టులో వాదించాలని కలలు కన్నాను. అప్పటి నుంచి దాన్ని సహకారం చేసుకోవడానికి నా వల్ల అయిన ప్రయత్నాలన్నీ చేశాను. ఇంటర్ వరకు చదువు సాఫీగానే సాగింది. కానీ తర్వాత ఆర్థిక కారణాల వల్ల చాలా ఇబ్బందులు పడ్డాను. చిన్న చితక పనులు చేస్తూ స్నేహితుల సహాయంతో డిగ్రీ పూర్తి చేశాను. ఎల్ఎల్బి చదువుకోవడానికి నా దగ్గర డబ్బులు లేవు. చదువు మధ్యలో ఆపేసి కాల్ సెంటర్లో 6,000 రూపాయలకు జీతం పనిచేయాల్సి వచ్చింది. అయినా నిరాశ పడలేదు. ఇబ్బందులు అవాంతరాలే లక్ష్యాన్ని సాధించాలని పట్టుదలను నాలో పెంచాయి కూడా. పెట్టిన డబ్బుతో ఎంఎస్ ఎల్ఎల్బి పూర్తి చేశాను. ప్రస్తుతం తెలంగాణ హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నాను. కోవిడ్ సమయంలో నా స్నేహితుడు ఒకరు వాళ్ళ అమ్మకు ఒంట్లో బాగోలేకపోతే మందులు తేవడానికి షాప్కు వెళ్లారు. పోలీసులు మధ్యలోనే ఆపేసి బైక్ తాళాలు తీసుకుని బండిని స్వాధీనం చేసుకున్నారు. అతను కంగారు పడుతూ నాకు ఫోన్ చేసి విషయం చెప్పారు. అనుమతి లేకుండా ప్రైవేట్ ఆస్తి అలా తీసుకెళ్లే హక్కు లేదు అందే అతనికి చెప్పాను. ఇది చట్టానికి సంబంధించిన కనీస పరిజ్ఞానం అతనికి లేదు. చాలా మందికి ఇలాంటి విషయాలు తెలియవు. ఇదే అంశాన్ని ఇన్స్టాగ్రామ్లో రిలీజ్ చేసి పెడితే లక్షలు లైకులు, ఫాలోవర్స్ వచ్చారు. ఇక అది మొదలుకొని ట్రాఫిక్ రూల్స్ పై వీడియోలు చేయడం మొదలు పెట్టాను. ఫీజు కట్టలేదని ఒకరి పేరు మీద ఎన్ని సిమ్స్ కార్డ్స్ తీసుకోవచ్చు, ఎన్ని వాడుకలో ఉన్నాయి, ఓయో రూమ్స్, ఆత్మహత్య, బెదిరింపు కాల్స్ లాంటి అన్ని అంశాలపై వీడియోలు చేశాను. ఇవన్నీ ఇప్పుడు యువత ఎదుర్కొంటున్న సమస్యలు. ఇవే సామాజిక మాధ్యమాల్లో పెట్టాను. వీటి వల్లనే లేడీ లాయర్గా నాకు గుర్తింపు తెచ్చిపెట్టాయి. ఇన్స్టా రీల్స్ చూసి తమ సమస్యను, న్యాయ సలహాలను కోరిక గృహిణీలు, విద్యార్థులు, చిరు వ్యాపారులు చాలా మందికి సహాయం చేశాను. ఈ విషయంలో కేసు వేయాలన్నా అమ్మ మా దగ్గర అంత సమయం లేదు, కోర్టుల చుట్టూ తిరగలేము, అంతా ఖర్చు పెట్టలేమంటూ పరిస్థితులతో రాజీ పడుతున్నారు. చాలా మంది అలాంటి వారందరికీ భరోసా కావాలనుకున్నా తక్కువ ఖర్చుతో న్యాయ సలహాలని అందించడమే భవిష్యత్తు లక్ష్యంగా పనిచేస్తున్నా అని చెప్పుకొచ్చారు.